Praja Pilupu news కి స్వాగతం. ఇక వివరాల్లోకెళ్తే, పటాన్చెరు పోలీస్ స్టేషన్ ఎదుట అజాగ్రత్త తవ్వకాలతో ప్రమాదం. నేషనల్ హైవే అథారిటీస్పై ప్రజల ఆగ్రహం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణ పరిధిలో లింగంపల్లి సంగారెడ్డి మార్గంలో జరుగుతున్న రహదారి విస్తరణ పనులు ప్రమాదకరంగా మారాయి. నేషనల్ హైవే అథారిటీస్ అధికారులు ఎలాంటి ప్రమాద సూచికలు లేకుండా నిర్లక్ష్యంగా చేపట్టిన తవ్వకాల కారణంగా పెద్ద ప్రమాదం తప్పింది. పటాన్చెరు పోలీస్ స్టేషన్ ఎదురుగా డ్రైనేజ్ పనుల కోసం తవ్వకం జరిపిన ప్రాంతంలో ఎలాంటి బ్యారికేడ్లు, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడంతో టాటా ఏసీ వాహనం అకస్మాత్తుగా లోపలి గుంటలో పడిపోయింది. క్రేన్ సహాయంతో టాటా ఏసీ వాహనాన్ని బయటకి తీశారు. అదృష్టవశాత్తు పెద్ద ప్రమాదం తప్పినప్పటికీ, ఈ ఘటనపై అక్కడి ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పనులను నిర్వర్తిస్తున్న నేషనల్ హైవే అథారిటీస్ అధికారులు కనీస భద్రతా చర్యలను కూడా తీసుకోకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు మండిపడుతున్నారు. రహదారి ఇరువైపులా అతి జాగ్రత్తగా ప్రమాద సూచికలు ఏర్పాటు చేయాలని, రాత్రివేళ మరింత జాగ్రత్తలు తీసుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల ప్రాణాలను పణంగా పెట్టేలా అజాగ్రత్తగా పనులు చేయకూడదని, వెంటనే కావాల్సిన భద్రతా చర్యలు తీసుకోవాలని నేషనల్ హైవే అథారిటీస్ అధికారులను ప్రజలు కోరుతున్నారు.